కుటుంబ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని రేపు మే పదమూడవ తారీఖున జరగబోతున్న ఎన్నికల్లో ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలిపే విధంగా, ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా మేమంతా ప్రజాక్షేత్రంలో రాబోయే పది రోజులు కూడా ఎప్పటికప్పుడు
మళ్ళీ పైకి పెట్టు లోగో.
ఈ ఐదు సంవత్సరాలు కూడా నిజాయితీగా, నిస్వార్థంగా, ఎలాంటి లాభాపేక్ష లేకుండా అర్హతనే ప్రమాణంగా తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి అతీతంగా చేసిన మంచిని, మేలుని ప్రతి ఓటరికి కూడా తెలియజేసి తద్వారా విశాఖ ఉత్తర నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే విధంగా, శాసనసభ శాసనసభకి గెలిచే విధంగా, అదేవిధంగా ఎంపీగా పోటీ చేస్తున్న డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి ఒక భారీ మెజార్టీని విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి వచ్చే విధంగా ఈరోజు అందరూ కూడా చర్చించుకోవడం జరిగింది. అందరూ కూడా చాలా సమరోత్సాహంగా ఉన్నారు కథన రంగంలో. ఎందుకంటే రేపు జరగబోతున్న ఎన్నికలు ఒకటే చెప్తూ ఉన్నారు ఇక్కడ ఉన్న నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, విశాఖ ఉత్తర నియోజకవర్గ ప్రజలు కానీ, రేపు జరుగుతున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలిచి ఉత్తరాంధ్ర ప్రాంత అభి ప్రాంత ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని కూడా చాటే విధంగా రేపు ఎన్నికల్లోకి మేము సిద్ధం కాబోతున్నాం.
కొంచెం వెనక్కి తర్వాత
ఎందుకంటే ఇక్కడున్న కూటమి కూటమిలో ఉన్న నాయకులు, కూటమి తరపున విశాఖ ఉత్తర నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి ఈరోజు ధనహంకారంతో ఈరోజు ధనహంకారంతో ఈరోజు ఉత్తర ఈ ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంతంలో వ్యాపారాలు చేసుకుని వేలాది కోట్ల రూపాయల ధనాన్ని ఆర్జించి ఈరోజు ధన ప్రవాహంతో రాజకీయాలు చేద్దామని చూస్తా ఉన్నారు బీజేపీ అభ్యర్థి.
లోగోలు ముందుకెట్టండి రా. మళ్ళీ లోగో పైకి.
ఈరోజు అతనికి ఈ ప్రాంతం మీద ఎఫెక్షన్ కానీ ఎమోషన్ కానీ లేదు. ఈ ప్రాంతంలో ఒకసారి శాసనసభ్యుగా పనిచేసిన వ్యక్తి ఈ ప్రాంతానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంత అభివృద్ధి కోసం పరిపాలనా రాజధాని ప్రతిపాదిస్తే పరిపాలనా రాజధాని వ్యతిరేకించిన మొట్టమొదటి మొట్టమొదటి వ్యక్తి విశాఖపట్నం నగరంలో విష్ణుకుమార్ రాజు అనే బీజేపీ అభ్యర్థి. ఈ ప్రాంతానికి బతుకుతెరువు కోసం వచ్చి ఇక్కడ వేలాది కోట్లు సంపాదించి ఈ ప్రాంతానికి అన్యాయం చేసే విధంగా, ఈ ప్రాంతానికి ద్రోహం చేసే విధంగా, తల్లి పాలు తాగి రోజులు గుర్తిన చందంగా ఈరోజు నాపై పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి ఈ ప్రాంతానికి ఈ ప్రాంతంలో ఈ ప్రాంత అభివృద్ధి ప్రయత్నించిన కుట్రలు కుతంత్రాల్లో ప్రధాన భాగస్వామి అనే విషయం ఈ రోజు విశాఖ ఉత్తర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు ఈ ప్రాంతంలో విశాఖ ఉత్తర నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చి పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చి పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కలిసి కల్పించే విధంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా మౌలిక వసతుల కల్పనలో అనేక పదిహేను ఇరవై సంవత్సరాలుగా ఉన్న అనేక సమస్యలు పరిష్కరించి హాస్పిటల్ నిర్మాణంలో కావచ్చు, స్కూల్స్ అభివృద్ధిలో కావచ్చు, స్కూల్స్ నిర్మాణం కావచ్చు, వాటర్ సప్లై సంబంధించి కానీ, విద్యుత్ సమస్యలకు సంబంధించి కానీ ప్రజలకు మెరుగైన మౌలిక వసతులు కల్పించి నాలుగు వందల యాభై కోట్ల రూపాయల నిధులు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా విశాఖ నియోజకవర్గ ఓటర్ మహాశయులు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నారు. ఈరోజు మా కార్యకర్తలు, మా నాయకులందరూ కూడా మీ ఇంటింటికి వస్తారు. వచ్చి గడిచిన ఐదు సంవత్సరాలుగా ఏం మేలు జరిగింది, ఏం మంచి జరిగిందో మీ అందరికీ కూడా తెలియజేస్తారు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా చంద్రబాబు నాయుడు గతంలో ఏం చెప్పాడు, ఏం చేశాడు, ఏ విధంగా మోసగించి అబద్ధాలతో అసత్యాలతో ఈ కూటమి ఈ కూటమి అభ్యర్థులు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా శాసనసభ్యుడిగా ఉన్న విష్ణుకుమార్ రాజు కేవలం ధనార్జనే ధ్యేయంగా ఐదు సంవత్సరాల ఎమ్మెల్యేగా ఉన్న శాసనసభ్యుడిగా ఉన్న కాలాన్ని ఏ విధంగా ధనార్జన కోసం వెచ్చించి ఈ నియోజకవర్గానికి ఒక కోటి రూపాయలు కూడా పెట్టుబడి తీసుకోలేకుండా ఈ నియోజకవర్గంలో నిరుద్యోగ యువతి యువకుల భవిష్యత్తుని నాపై పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి ఏ విధంగా ప్రశ్నార్థకం చేశారనేది అందరికీ కూడా తెలియజేస్తాం. వాళ్ళ నిజస్వరూపాన్ని తెలియజేస్తాం. వాళ్ళు వెనకున్న ముసుగులు తీసి వాళ్ళ రాష్ట్ర సత్వాన్ని, ఈ రోజు ఏవైతే గోముఖంలో ఉన్న ఈ బల్లూకాల యొక్క వ్యక్తిత్వాన్ని మా కార్యకర్తలు నాయకులందరూ కూడా ప్రజలు తెలియజేసి మన ప్రాంత అభివృద్ధికి మనమే బంగారు బాటలు వేసుకునే విధంగా, ఉత్తరాంధ్ర ఆత్మాభిమానాన్ని ఆత్మగౌరవాన్ని చాటే విధంగా రేపు ఎన్నికల ఫలితం ఉండబోతుందని తెలియజేసుకుంటూ మరొకసారి మళ్లీ మళ్లీ విజ్ఞప్తి చేస్తున్నాం. మన ప్రాంతం అభివృద్ధి చెందేది జగన్మోహన్ రెడ్డి గారి వల్ల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల మాత్రమే సాధ్యమవుతుందని పవిత్రమైన అతి అమూల్యమైన మీ ఓటు ముద్ర సీలింగ్ పైన ఓటు వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు ఉత్తర నియోజకవర్గంలో బూత్ కన్వీనర్ల సమావేశం జరిగింది. రేపు ఆల్రెడీ సార్వత్రిక కార్యక్రమం జరుగుతున్న దాంట్లో కేకే రాజు గారు కానీ శాసనసభ్యులు వైఎస్ఆర్ పార్టీ నుంచి విశాఖ వైఎస్ఆర్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న సందర్భంగా వారందరూ సోదరుని సోదరులందరినీ కూడా తెలుసుకొని వారికి దశ దిశ ఏ విధంగా ఈరోజు కోఆపరేట్ చేసుకుని చేయాల్సింది. ఓటు చాలా విలువైనది. ఓటు హక్కుని వినియోగించుకునే విధంగా ప్రతి ఒక్కరిని ఓటు చేయాల్సిన బాధ్యత కూడా మరి మనందరి మీద ఉందని చెప్తాను. మనందరినీ సమన్వయం చేసుకుని రెండు వందల డెబ్బై రెండు ఓట్లు
ఇటుపక్క పెట్టమ్మా.
బాగుంది, ప్రేమ ఉంది.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మేనిఫెస్టో ఇచ్చారో చెప్పే ప్రతి అంశాన్ని ప్రజలకి ప్రజా అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని చేసుకుని సంక్షేమ అభివృద్ధితో పాటు ఈ ప్రాంతాన్ని గ్రోత్ ఆఫ్ సిటీగా ఏదైతే దాన్ని ఈరోజు దక్షిణ విశాఖలో లక్ష కోట్లతో ఈరోజు చేస్తున్న కార్యక్రమాలు వాటిలో అతి ముఖ్యంగా కొన్ని.